శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక వింత కోరిక. రాసిన వారు ముద్దా సోమప్ప శాస్త్రి, పరసువాకు. ఒకానొకప్పుడు విదర్భ దేశాన్ని పరాక్రముడనే రాజు పరిపాలించేవాడు. ఆయనకు కనకప్రభ అని ఒక్కతే కూతురు. యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలనుకున్నారు తల్లిదండ్రులు. కానీ ఆమె మాత్రం హేమద్వీపం పోయి వచ్చి అక్కడి వింతలు చెప్పగలవాడెవడో అటువంటి వాడినే పెళ్లాడతానని పట్టుబట్టింది. ఈ వింత కోరికకు తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. వాడవాడలా చాటింపు వేయించారు రాజు. కానీ నాకు తెలుసును అని ఒక్కళ్ళు కూడా ముందుకు రాలేదు. ఈ చాటింపు విన్న విష్ణుశర్మ మాత్రం రాజు వద్దకు పోయి, నేను ఎన్నెన్నో దేశాలు తిరిగి వచ్చాను, హేమద్వీపం కూడా చూసి వచ్చాను అనేసరికి కనకప్రభ కొన్ని కుశల ప్రశ్నలు వేసింది. ఆమె వేసిన ప్రశ్నలలో ఒక్కదానికి జవాబు చెప్పలేక తెల్లముఖం వేయగా, వీడు కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసగించాలని చూస్తున్నాడు కనుక వెంటనే మన రాజ్యం నుంచి తరిమివేయండి అన్నాడు రాజు. ఇలా పరాభవం చెంది వెళ్ళగొట్టబడిన విష్ణుశర్మ ఏమైనా సరే నిజంగానే హేమద్వీపం పోయి రావాలనే దీక్షతో ప్రాణానికి తెగించి భయంకరమైన కీకారణ్యాలన్నీ దాటుకుని చివరకు సముద్ర తీరం సమీపించి అక్కడ సిద్ధంగా ఉన్న ఓడలో ఎక్కేశాడు. బయలుదేరిన వేళ విశేషం ఏమిటో గాని విష్ణుశర్మ ఎక్కిన ఓడ ఇంచుమించు సగం దారిలో ఉండగా పెనుగాలి వీచి గొప్ప వర్షం కురిసి ఆ ఓడ గంగార్పణమై జనమంతా మునిగిపోయారు. అందరితో పాటు విష్ణుశర్మ కూడా మునిగిపోయాడు. కానీ అతన్ని ఒక పెద్ద చేప మింగేసింది. ఆ చేప పోతూ పోతూ రత్నద్వీపం సమీపించి అక్కడ జాలరులు పన్ని ఉంచిన వలలో చిక్కుకోగా వాళ్ళు దానిని తమ రాజు అయిన సత్యవ్రతుని వద్దకు తీసుకుపోయారు. రాజు దాన్ని చూచి ఇందులో ఏదో విచిత్రం ఉండి ఉండాలి కనుక జాగ్రత్తగా చీల్చమన్నాడు. అలా చీల్చగానే జీవాలతో ఉన్న విష్ణుశర్మ బయటకు వచ్చాడు. అతన్ని చూసి రాజు ఆశ్చర్యంతో నీవెవరవు, ఎక్కడి నుంచి వచ్చావు అంటూ ప్రశ్నలు కురిపించేసరికి విష్ణుశర్మ తన చరిత్ర అంతా పూసగుచ్చినట్టు వెల్లడించి హేమద్వీపానికి దారి చెప్పమని కోరాడు. అందుకు సత్యవ్రతుడు సంతోషించి, ఆ ద్వీపం పేరు విన్నానే గాని దారి నాకు తెలియదు. రేపు లేదు ఎల్లుండి రాహుల ద్వీపంలో గొప్ప విందు జరగబోతున్నది. అక్కడికి ముల్లోకాలను సంచారం చేసే మహామహులెంతో మంది వస్తారు. వాళ్ళని అడిగితే హేమద్వీపానికి దారి ఇట్టే తెలుస్తుంది. అంతవరకు ఇక్కడనే ఉండవలసింది. ఎల్లుండి నాతో పాటు రాహుల ద్వీపం వద్దుగాని అంటూ చెప్పాడు. మూడో రోజున విష్ణుశర్మను వెంటబెట్టుకుని రాజు రాహుల ద్వీపం బయలుదేరాడు. సముద్రం మీద ఓడలో ప్రయాణిస్తూ ఉండగా పెద్ద గాలి వీచి ఓడ ఒక సుడిగుండంలో పడి ముక్క ముక్కలైపోయింది. విష్ణుశర్మకు ఒక కొయ్య ముక్క దొరికింది. అది పట్టుకుని ఎలాగో బ్రతికి బయటపడి ఓ గట్టు చేరుకుని ఆ గట్టుపైన ఉండే చెట్టెక్కాడు. సత్యవ్రతుడు మాత్రం తప్పించుకోలేక సుడిగుండంలో మాయమయ్యాడు. విష్ణుశర్మ నిరాశతో కుంగిపోయి ఏమీ తోచక అలాగే కూర్చున్నంతలో ఒక పెద్ద గండభేరుండ పక్షుల గుంపు వచ్చి మర్రి చెట్టు మీద వాలింది.
పక్షిభాష తెలిసిన విష్ణుశర్మ అవి హేమద్వీపం పోబోతున్నవని వాటి మాటల వల్ల గ్రహించి తనను కూడా ఆ ద్వీపానికి తీసుకుపోమ్మని బలిష్టమైన ఒక పక్షిని కోరాడు. పక్షిభాష మాట్లాడగల శర్మను చూసి అది ఎంతో సంతోషించి అతనిని తన వీపు మీద ఎక్కించుకుని పోయి హేమద్వీపంలోని ఒక ఉద్యానవనంలో దింపివింది. ఉద్యానవనంలోని చెలికత్తెలు విష్ణుశర్మను సరాసరి హేమద్వీపానికి తీసుకుపోయి తమ రాణి అయిన కనకరేఖ ఎదుట నిలబెట్టారు. కనకరేఖ వల్ల అతను స్వాగతోపచారాలు పొంది స్థిమితపడిన తర్వాత తను వచ్చిన పని వివరంగా చెప్పాడు. అతను చెప్పిందంతా శ్రద్ధగా విని కనకరేఖ తన చరిత్ర విష్ణుశర్మకు వినిపించనారంభించింది. మేము ముగ్గురం అక్కా చెల్లెళ్ళం. ఒక రోజున నా చెల్లెళ్ళిద్దరూ సరస్సులో ఉత్సాహంతో జలకాలాడుతూ ఉండగా వాళ్ళు చిందించిన నీటి తుంపరలు అక్కడే తపస్సు చేసుకుంటున్న ఒక మునీశ్వరుని పైన పడ్డాయి. వెంటనే ఆయన మీరు భూలోకంలో మానవులుగా పుట్టండి అని శపించాడు. ఆ శాపవశాన వాళ్ళిద్దరూ ఇప్పుడు మర్త్యలోకంలో ఉన్నారు. నేనొక్కత్తినే ఈ హేమద్వీపంలో ఉంటున్నాను అని చెప్పింది. ఇలా వారి వారి చరిత్రలు ఒకరికొకరు చెప్పుకున్నప్పటి నుంచి వారి స్నేహం అభివృద్ధి అయ్యి చివరికి వారు పెళ్లాడదామనుకున్నంత వరకు వచ్చింది. అయితే నా తండ్రి అనుజ్ఞ పొంది 3 రోజుల కల్లా తిరిగి వస్తాను. ఈ లోపల నీవు ఈ భవనమంతటా యథేచ్ఛగా తిరగవచ్చు. కానీ ఆ మధ్యగది వైపు మాత్రం పోబోకు అని చెప్పి వెళ్ళింది ఆమె. విష్ణుశర్మ 2 రోజుల పాటు అపురూపమైన భవనమంతా ఆనందంగా కలియ తిరిగాడు. కానీ ఇక ఉండబట్టలేక మూడో రోజున కనకరేఖ వద్దని చెప్పిన మధ్యగది వద్దకు వెళ్ళాడు. ఆ గదికి గల 2 తెరలను మెల్లగా ఒత్తిగించేసరికి హంసతూలికా తల్పం మీద పవళించి ఉన్న ఒక సుందరి కనిపించింది. ఏ సుందరి కోసమైతే విష్ణుశర్మ ఈ కష్టాలన్నీ పడుతూ ఉన్నాడో ఆ కనకప్రభే ఈమె. అత్యాశ్చర్యంతో అతను మరికొంచెం లోపలికి పోగా సరిగ్గా కనకప్రభ వంటి స్త్రీయే ఇంకొక ఆమె ఇంకో తూలికా తల్పం మీద శయనించి ఉంది. మరింత ఆశ్చర్యంతో విష్ణుశర్మ ఇంకా లోపలికి పోయి అక్కడి ఉద్యానవనంలో ప్రవేశించాడు. ఆ ఉద్యానవనం మధ్యలో ఒక చక్కటి సరోవరం ఉన్నది. సరస్సు గట్టుపైన బంగారు జీనుగల పంచకళ్యాణి గుర్రం నిలబడి ఉంది. విష్ణుశర్మ దానిని ఎక్కుదామని సిద్ధపడే అంతటిలో అది పెడీమని ఒక తన్ను తన్నింది. ఆ దెబ్బతో అతను ఆ సరస్సులో పడి మునిగిపోయాడు. అడుగంటా ఒక్క బుడుగు వేసి మళ్లీ పైకి తేలేటప్పటికీ విష్ణుశర్మ అటూ ఇటూ పరికించి తాను ఇప్పుడు సరిగ్గా విదర్భ దేశంలో ఉన్నట్టు తెలుసుకున్నాడు. ఇదంతా స్వప్న కథలా తోచింది. తీరా చూసుకుంటే అతను హేమద్వీపంలో ధరించిన విలువైన దుస్తులు, మణిహారాలు అన్నీ స్పష్టంగా ఒంటి మీద కనబడుతూనే ఉన్నాయాయే. మరి అటువంటప్పుడు ఇదంతా కల అని ఎలా తోసిపుచ్చటం? మర్నాడు విష్ణుశర్మ పరాక్రమరాజు కోటకు పోయి నేను హేమద్వీపానికి వెళ్ళి వచ్చాను అని చెప్పేసరికి, అబ్బాయి, ఈసారి అబద్ధం ఆడినట్టయితే తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడగట్టిస్తాను సుమా అని హెచ్చరించాడు రాజు. విష్ణుశర్మ నిర్భయంగా తను చూసి వచ్చిన వింతలన్నీ చెప్పి తగిన తార్కాణాలు చూపించేసరికి కనకప్రభ ఉత్సాహభరితురాలై, శర్మ, నీవు నా చరిత్ర నాకు జ్ఞాపకం చేయడంతోనే నాకు శాప విముక్తి అయిపోయింది. నాకు ఎవరైతే శాపం విడగొడతారో వాళ్లనే పెళ్లాడాలని నిశ్చయించుకున్నాను. కనుక నన్ను పెళ్లి చేసుకోదలుచుకుంటే హేమద్వీపానికి వచ్చేసేయి అని చెప్పి తన మానవ శరీరం వదిలి మాయమైపోయింది. కూతురు అదృశ్యమైనందుకు రాజు రాణి దుఃఖించారు. తరువాత విష్ణుశర్మ సరిగ్గా మునుపటి దారినే బయలుదేరి రత్నద్వీపం చేరుకునేసరికి సత్యవ్రతుని కూతురు కనకావతి వచ్చి అతనితో, నన్ను నీకిచ్చి వివాహం చేయాలని మా తండ్రి అనుకున్నాడు కనుక ఆయన సంకల్పం నెరవేర్చడం నా విధి అన్నది. విష్ణుశర్మ కనకావతిని వివాహం చేసుకున్నాడు. అప్పుడు కనకావతి భర్తతో, ఇప్పటికీ నా శాపం వదిలిపోయింది, నేను హేమద్వీపంలో ఉండే కనకరేఖకు రెండవ చెల్లిని అంటూ తన చరిత్ర వెల్లడించింది. ఒక పెద్ద మేఘం మీద వారిరువురు ప్రయాణించి హేమద్వీపం చేరుకున్నారు. తర్వాత విష్ణుశర్మ తన కోసం ఎదురు చూస్తూ ఉన్న కనకరేఖను, కనకప్రభను కూడా పెళ్లాడి ముగ్గురు అక్కా చెల్లెళ్లను రాణులుగా చేసుకుని సుఖంగా ఉంటున్నాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.